maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
సొంత ఇల్లు లేని భారతదేశ మాజీ ప్రధాని, భారతరత్న అవార్డు గ్రహీత, భారతదేశానికి కార్మిక శాఖ, రైల్వే మంత్రిగా రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధాన మంత్రిగా పనిచేశారు. చివరి దశలో కనీసం చిన్న ఇంటికి అద్దె కట్టలేని స్థితిలో జీవించిన మహోన్నతుడు ఎవరో తెలుసుకుందామా? అద్దె బకాయి ఉందంటూ తన ఇంట్లో అద్దెకు ఉంటున్న ఓ వృద్ధుడిని ఇంట్లో నుండి బయటకు పంపి సామాన్లను బయట విసిరివేశాడు ఓ ఇంటి యజమాని. ఆ సామాన్లు కూడా పాత ఇనుప మంచం, ప్లాస్టిక్ బకెట్ ఒకటి, రెండు అల్యూమినియం ప్లేట్లు మాత్రమే. ఆ వృద్ధుడు తనకు కొంత సమయం ఇవ్వాలని కోరాడు. చుట్టుపక్కల వారు కూడా అభ్యర్థించడంతో పాటు ఆ ఇంటి యజమాని అయిష్టంగానే అంగీకరించాడు. ఈ సంఘటన జరిగేటప్పుడు ఆ దారిన పోతున్న ఓ విలేఖరి ఈ సంఘటనను చూసి తన పత్రికలో ఈ వార్త రాయాలని ఆ వృద్ధుడిని ఫోటోలు తీసుకుని కథనాన్ని తయారు చేసి తను పనిచేసే వార్తాపత్రిక ఎడిటర్కు చూపించాడు. ఆ ఎడిటర్ ఆ వృద్ధుడి ఫోటో చూసి ఒక్క క్షణం ఉలిక్కి పడతాడు. మరుసటి రోజు ఆ పత్రిక మొదటి పేజీలో భారత మాజీ ప్రధాని Guljarilal Nanda దయనీయ స్థితిలో అనే వార్త ప్రచురించబడుతుంది. నివేదిక వెలువడిన మరుసటి రోజే కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆ వృద్ధుడి నివాసానికి చేరుకుంటారు. వీరి హడావుడి చూసి ఇంటి యజమాని ఆశ్చర్యపోతాడు. ఆ వృద్ధుడు భారతదేశ మాజీ ప్రధానమంత్రి Guljarilal Nanda అని తెలుసుకుని ఆ వృద్ధుడిని క్షమార్పణ అడుగుతాడు. ప్రభుత్వ నివాసం మరియు ఇతర ప్రయోజనాలు పొందాలని అధికారులు నందాను కోరతారు. కాని నందా సున్నితంగా తిరస్కరిస్తాడు. తన చివరి శ్వాస వరకు సామాన్య పౌరునిగానే జీవిస్తానని అన్నాడు.
Guljarilal Nanda భారతదేశానికి రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా బాధ్యతలను చేపట్టాడు. మొదటిసారి ఒకటి తొమ్మిది ఆరు నాలుగులో భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరణం తరువాత పదమూడు రోజులు, రెండవసారి ఒకటి తొమ్మిది ఆరు ఆరులో లాల్ బహదూర్ శాస్త్రి మరణం తరువాత పదమూడు రోజులు ఈ పదవిని చేపట్టాడు. పంతొమ్మిది వందల యాభై ఒక్క సెప్టెంబరులో అతను భారత ప్రభుత్వంలో ప్లానింగ్ మంత్రిగా నియమింపబడ్డాడు. పంతొమ్మిది వందల యాభై రెండు సార్వత్రిక ఎన్నికలలో బొంబాయి నుండి లోక్సభకు ఎన్నికయ్యాడు. ప్లానింగ్, వ్యవసాయం, విద్యుత్ శాఖలకు మంత్రిగా నియమితుడయ్యాడు. తరువాత Guljarilal Nanda పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికలలో లోక్సభకు ఎన్నికయ్యాడు.
కార్మిక, ఉపాధి, ప్లానింగ్ శాఖలకు కేంద్రమంత్రిగా పనిచేశాడు. అతను పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై మూడు వరకు కార్మిక, ఉపాధి శాఖలకు కేంద్రమంత్రిగాను, పంతొమ్మిది వందల అరవై మూడు, పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు హోం మంత్రిగాను పదవులను చేపట్టాడు. పంతొమ్మిది వందల అరవై ఏడు తరువాత ఒకటి తొమ్మిది ఏడు ఒకటి లోక్సభ ఎన్నికలలో తిరిగి హర్యానాలోని కైతల్ నియోజకవర్గం నుండి ఎన్నికైనాడు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒక్క కాలంలో రైల్వే శాఖకు కేంద్రమంత్రిగా తన సేవలనందించాడు. పంతొమ్మిది వందల అరవై ఏడు తరువాత ఒకటి తొమ్మిది ఏడు ఒకటి లోక్సభ ఎన్నికలలో తిరిగి హర్యానాలోని కైతల్ నియోజకవర్గం నుండి ఎన్నికైనాడు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒక్క కాలంలో రైల్వే శాఖకు కేంద్రమంత్రిగా తన సేవలనందించాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అతనికి భారతరత్న పురస్కారం లభించింది. నందా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఎనిమిది జూలై నాలుగవ తేదీన అప్పటి బ్రిటిష్ ఇండియాలో అవిభాజ్యత పంజాబ్ ప్రాంతములోని సియాల్కోట్, ఈ ప్రాంతం ప్రస్తుతము పాకిస్తాన్లోని పంజాబ్లో ఉన్నది, పంజాబీ హిందూ కుటుంబంలో జన్మించాడు. నందా జనవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పదిహేనవ తేదీన తన తొంభై తొమ్మిదవ ఏట మరణించాడు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.